హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ గొర్రెల మేకల సంత. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఏమన్నా జరిగిందా అనేది ఒకసారి చూద్దాం. రావడం అయితే మాల్ ఎక్కువగా వచ్చిందండి. రేట్లు ఎట్లా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇటు పక్క కూడా ఉన్నాయి చాలా. పళ్ళ పొట్టేళ్ళు ఇవన్నీ నేను ఇదివరకు విడివిడిగా తీసేదాన్ని కదా, పళ్ళ పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళు అన్నీ కూడా విడిగా తీసేదాన్ని. ఇప్పుడు ఏందనంటే ఎక్కువగా చెప్పట్లేరు. ఈ వారం అయితే అసలు ఏం చెప్పట్లేరు రేట్లు, ఎందుకనంటే కొనుగోలు జరగలేదు, రేట్లు అందరూ చెప్పట్లేరు. అందుకోసమనే ఒకటే వీడియోలో చూపించేస్తున్నా. కొంచెం లెంత్ అయినా అదొక కట్ట అదొక కట్ట ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూపించేస్తున్నా. అందులో ఇంకొక విషయం ఏంది అని అంటే, నాకు కూడా వీడియోస్ వెంట వెంటనే అప్లోడ్ చేయడం కుదరట్లేదండి. మా దగ్గర నెట్ ఉండదు, ఫైవ్ జీ నెట్వర్క్ లేదు, only four G. Four G వల్ల నేను ఇవాళ వీడియోలు ఇవాళే అప్లోడ్ చేయడం కుదరట్లేదు, రేపు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. రేపు ఎల్లుండి కూడా పడుతున్నాయి, రెండు రోజులు మూడు రోజులు టైం పడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇక ఎక్కువ వీడియోలు తీసినా కూడా మళ్ళీ మీరు ఎమ్మటెమ్మటే చూడలేకపోతున్నారు కాబట్టి నేను కూడా ఒకటే వీడియోలో అదొక కట్ట అదొక కట్ట చూపిస్తాను. ఓకే, ఇవాళ అయితే మిర్యాలగూడ మార్కెట్లో మొత్తం మార్కెట్ ఇవన్నీ కూడా రేపు మార్నింగ్ కల్లా మొత్తం ఎండ్ అయిపోతాయండి. మొత్తం ఒకదాని ఎమ్మటి ఒకటి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే మట్టికి ఒకసారి Srivani youtube ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, అన్ని వీడియోలు చూడండి. ఓకేనా? ఆల్రెడీ కటింగ్ మేకలు కటింగ్ గొర్రెలు అప్లోడ్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏమైనా నోటిఫికేషన్ రాకపోతే ఛానల్ ఒకసారి ఓపెన్ చేయండి. ఎందుకనంటే నోటిఫికేషన్స్ మూడు వీడియోల వరకే వస్తాయి, ఎక్కువగా రావు. ఇంకా మిగిలిన వీడియోస్ రావు కాబట్టి నోటిఫికేషన్ రాకపోవడం వల్ల మీకు వీడియోలు అప్లోడ్ చేయలేదేమో అని అనుకుంటారు. కొద్దిగా సెర్చ్ చేసి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే అన్నీ తెలుస్తాయి మీకు కూడా. సరే, ఈ వీడియోలోకి వెళ్తే రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని తీసుకొచ్చారండి?
ఇక ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అమ్మలే.
ఎన్ని అమ్మారా? ఏమైనా? ఏమీ అమ్మలే. ఇరవై ఎనిమిది శాలతీలు తీసుకొచ్చారంట, ఏమీ అమ్మలే. రేట్ ఎంత చెప్తున్నారు?
రేటు ఇరవై ఎనిమిది, శాలరీలు ముప్పై మూడు ముప్పై మూడు.
మీరు శాలతీలు ముప్పై మూడు ముప్పై మూడు శాలతీలు అంట. రేటు జత ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు, ఏమీ అమ్మలేదంట. పిల్లలు కూడా ఒకసారి. మార్కెట్ ఎట్లుందండి ఇవాళ?
మార్కెట్ మందంగానే ఉంది,
మందంగా ఉంది, చాలా వచ్చినాయి కదా జీవాలు.
మరి అందుకే మందంగా ఉంది.
ఆ కొనే వాళ్ళకు కూడా ఏ కట్ట కొనాలో అర్థం కాక ఇక్కడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి తిరగడమే సరిపోతుంది వాళ్ళు. ఇగో ఇవండి ముప్పై రెండు శాలతీలు తీసుకొచ్చారంట. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. ఇరవై ఎనిమిది వేలు.
ఈ కట్ట వచ్చేసి
యూట్యూబ్ లో పెట్టారు.
ఎన్ని ఉన్నాయి? ఇరవై. అమ్మారా ఏమైనా? ఆ ఇవి అమ్మేశారా ఇప్పుడు? పోలేదంట. ఇవి ఏం చెప్తున్నారు జత? ఇరవై రెండు వేలు. ఇవి వచ్చేసి జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు.
ఎన్ని ఉన్నాయి?
లైవ్ వెయిట్ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు వస్తాయండి, అంతకు మించి రావు. ఎందుకంటే బలాలు తక్కువ ఉన్నాయి. నాకు తెలిసి ఇరవై కేజీలు వచ్చేసరికి ఎక్కి తక్కి అయితే ఇరవై కేజీలే వస్తాయి. ఇరవై కేజీలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై రెండు వేలు జత చెప్పారు. ఇవి మాచర్ల బ్రీడ్, మాచర్ల బ్రీడ్. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీలు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీలు, ముప్పై కేజీల వరకు వస్తాయండి. ఇది పెద్ద పిల్లే, మళ్ళీ అది ఒక మార్జిర్ది, ఇది మామూలు. ముప్పై పైన వస్తాయి ఇవి లైవ్ వెయిట్ సింపుల్గా. ఇది ఒకటైతే ఇరవై ఐదు కేజీలు వస్తుందండి, గట్టిగా ఉంది పిల్ల. ఎన్ని తెచ్చారు బాబా? ముప్పై. అమ్మారా ఏమైనా?
ఏడు మందమైంది
మందమైందా? అంగడి మందమైందని చెప్తున్నారు బాబాయ్.
మార్కెట్ మొత్తం స్లోలో ఉన్నారు.
ఎంత రేటు చెప్తున్నారు?
జత ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, వాళ్ళు వాళ్ళు ఇరవై ఐదు, ఇరవై నాలుగు.
ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు పట్టుకునే దాన్ని బట్టి ఇరవై ఐదుకి అడుగుతున్నారంట. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఏడు. బాగా తక్కువ రేట్లు అడుగుతున్నారంట. మాల్ ఎక్కువ రావడం వల్ల తక్కువ రేట్లకు అడుగుతున్నారు. ఇలా బాగా మందం ఉంది అని చెప్తున్నారు.
పదివేలు కూడా అయితే అంటున్నా, అది ఎంత అంతే.
ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంది. ఇందులో అన్ని పళ్ళగూరలు, ఇవి పళ్ళ పొట్టేళ్ళే.
ఏం టీవీ అమ్మ నీది? మా టీవీ అన్న.
యాభై ఐదు. ఎన్ని అమ్మారు? ఎంత చెప్తున్నారు జత ఇవి?
జత ఇరవై ఆరు,
జత
ఇరవై ఆరు.
జత ఎంత చెప్తున్నారు చెప్పండి? ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు నిజమేనంట. ఇవి పొట్టేళ్ళు. పెద్దగా ఏం అమ్మలేదు, ఒక ఆరు వరకు అమ్మారని చెప్తున్నారు. లైవ్ వెయిట్ ఇరవై ఐదు కేజీల వరకు వస్తాయండి ఒక్కొక్కటి.
Yes friends, subscribe చేసి.
పొట్టేళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళే. ఇంకా సేల్స్ జరిగినాయి అయితే ఏమి లేవు. ఇంకా ఇవన్నీ అడిగితే ఇవన్నీ అడిగితే ఈ రోజు మొత్తం పట్టిద్ది వీడియో మీరు చూడడానికి, అట్లా ఉంది. ఏమైనా సేల్స్ జరిగినాయేమో చూద్దాము. సేల్స్ జరిగినాయి ఏమన్నా ఇక ఇవన్నీ చూపిద్దాము, మీకు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏంటి అనేది చూపిద్దాం అన్నట్లుగా తీస్తున్నా. రేట్లు అడగకపోతుంది. ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయి, ఇవి ఏ రేట్లు చెప్తారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని తెచ్చారమ్మా పొట్టేళ్ళు? ఎన్ని తీసుకొచ్చారు? ముప్పై చెప్తున్నారు. జత ఎంత చెప్తున్నారు? ఒక్కొక్కటి పదకొండు వేలు, జత ఇరవై రెండు వేలు అంట. ఇవి జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఎయ్యి అమ్మలే అందులో. ఈ కట్ట కొద్దిగా బేరం జరుగుతుంది, మరి ఎన్ని అడుగుతున్నారో చూడాలి. వీటిల్లో ఒక పిల్లని అమ్మారు పన్నెండు వేలు అంట. ఎన్ని తెచ్చారు బాబాయ్?
బొమ్మ ఎన్ని తెచ్చిన తల్లి?
ఇవి ఆ బాబాయ్ రేట్లు చెప్పడంటండి. ఓకే, ఇంక వేరే కట్ట చూపిస్తా. ఇవి అయితే ఒక్కటి పన్నెండు వేలకి అయితే సేల్స్ జరిగింది. ఇవి సేల్స్ అయినాయి అంట. మీ గుర్తుకేస్తున్నారా? అదే రంగులు వేసి ఉంటే నేను అమ్మారేమో అనుకున్నా. రెండు రంగులు వేసి ఉన్నాయి కదా, సేల్స్ అయిపోయి ఉంటాయి అనుకున్నా. ఇది సేల్స్ ఏం కాలేదు. ఇది ఎన్ని తీసుకొచ్చారండి?
ముప్పై జీవాలు తెచ్చు.
ముప్పై. ముప్పై అలాగే ఉన్నాయా?
అలా
ముప్పై అట్లే ఉన్నాయి. ముప్పై అలాగే ఉన్నాయి అంటే ముప్పై అలాగే ఉన్నాయి అంట. ఎంత చెప్తున్నారు రేటు?
ఇరవై ఆరు వేలు చెప్పు.
ఇరవై ఆరు వేలు. ఇంతకీ అందరూ అట్టే ఉన్నాయి అంటున్నారు. అమ్మిన వాళ్ళు ఎవరు ఇంతకీ?
ఎవరు అమ్మలా ఇంకా పోతాయి, నాలుగు తర్వాత పోతాయి.
ఎవరు అమ్మలే. నాలుగు తర్వాత ఇక అప్పుడు ఏంటంటే ఎట్టాకి తీసుకొచ్చారుగా తక్కువ కాళ్ళే ఇస్తారు అన్నట్టుగా ఇచ్చేస్తారు.
అవును, కొనేటోళ్ళు మొత్తం అట్లా ఆగారు.
అమ్మో, కొనేటోళ్ళందరూ జీవాలు ఎక్కువ వచ్చాయని ఆగారంట. ఎంత రేట్ చెప్పారు ఇవి?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారంట. లైవ్ వెయిట్ ముప్పై కేజీల వరకు వస్తాయండి. ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో వస్తాయి. ఇది ఇంకా చెప్పడానికి ఏం పెద్దగా ఏం లేదండి. ఇంకా పొట్టేళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా చాలా కనిపిస్తాయి. సేల్స్ జరిగినాయి అయితే ఏమి లేవు. ఏమైనా చూపిద్దామన్నా కూడా ఏమి లేవు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.